ఉమ్మడి Nalgonda జిల్లాలో కాంగ్రెస్ హవా కొనసాగుతుంది. అక్కడ మెజార్టీ స్థానాలను అయితే కాంగ్రెస్ కైవసం చేసుకుంది. మనం చూసుకోవచ్చు, హలియా, నందికొండ, చండూరు, హుజూర్నగర్, చౌటుప్పల్ మున్సిపాలిటీని అయితే కాంగ్రెస్ కైవసం చేసుకుంది. మనం ముందు నుంచి అనుకున్నట్లుగానే ఈ ఉమ్మడి Nalgonda అయితే కాంగ్రెస్ కంచుకోటగా ఉంటుంది. అక్కడ హేమి హేమ నేతలు ఉన్నారు. మనం చూసుకోవచ్చు, జానారెడ్డి కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు. ఈ నేపథ్యంలో అయితే అక్కడ ఉన్న నాయకులు అయితే ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ మెజార్టీ స్థానాలను అయితే కాంగ్రెస్ కైవసం చేసుకుంటుంది. ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మున్సిపాలిటీని కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ఇక్కడ ఇరవై రెండు వార్డులకు గాను పదిహేడు వార్డుల్లో అయితే కాంగ్రెస్ విజయం సాధించగా, రెండు వార్డుల్లో బీఆర్ఎస్, ఒకటి ఇండిపెండెంట్ అభ్యర్థి అయితే విజయం సాధించారు. ఇక హాలియా మున్సిపాలిటీ విషయానికి వస్తే ఇక్కడ పన్నెండు వార్డులకు గాను ఎనిమిది వార్డుల్లో కాంగ్రెస్ విజయం సాధించింది. దీంతో హాలియా మున్సిపాలిటీని కూడా కాంగ్రెస్ ఖాతాలో వేసుకుంది. ఇక నందికొండ విషయానికి వస్తే నందికొండలో పన్నెండు వార్డులు ఉండగా ఇక్కడ పదకొండు వార్డుల్లో అయితే కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధించారు. ఈ నేపథ్యంలో ఈ హలియా మున్సిపాలిటీ కూడా కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్ళింది. అయితే మనం చూసుకోవచ్చు, మొత్తం ఉమ్మడి జిల్లాల విషయానికి వస్తే ఉమ్మడి జిల్లా అన్ని అన్ని జిల్లాల్లో కూడా కాంగ్రెస్ ప్రభావం భారీగా కనిపించినప్పటికీ కూడా ఈ ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి కూడా కాస్త కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఫలితాలు వస్తున్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఆ సంగారెడ్డి జిల్లా గడ్డపోతారం మున్సిపాలిటీకి సంబంధించి కూడా అక్కడ బీఆర్ఎస్ మున్సిపాలిటీని కైవసం చేసుకుంది. అక్కడ పద్దెనిమిది వార్డులకు గాను పద్నాలుగు వార్డుల్లో బీఆర్ఎస్ విజయం సాధించగా మూడు వార్డుల్లో మాత్రమే కాంగ్రెస్ విజయం సాధించింది. ఒక వార్డులో అయితే ఇండిపెండెంట్ అభ్యర్థి గెలుపొందారు.